Hi friends, welcome back to my channel Madhusuri one four three. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు నంద్యాల నుంచి కంభం అయితే వెళ్తున్నామండి అమ్మ వాళ్ళ ఇంటికి. పైన అయితే మంకీస్ ఉన్నాయి. మంకీస్ని చూసి మా పాప అయితే ఇంకా బ్యాగ్ మీదకైతే ఎక్కేసి మంకీస్ని అందుకోవాలనేసి పైకి అయితే చూస్తుందండి. ఇది వచ్చేసి మన నంద్యాల రైల్వే స్టేషన్లో నంద్యాల రైల్వే స్టేషన్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుందండి. చాలా క్లీన్గా ఉంటుంది. ఇంకా ఫైనల్గా ట్రైన్ అయితే వచ్చేసింది. ఇంకా రైల్లోకి అయితే ఎక్కేసాము. ఇంకా మా వారైతే వెళ్ళిపోతున్నారు మమ్మల్ని డ్రాప్ చేసి. ఇంకా ఓకే బాయ్ అని చెప్పేస్తున్నారు పిల్లలు. ఎక్కడికో వెళ్తున్నాడు అనుకున్నారు, ఇంకా ఏడుపు అయితే స్టార్ట్ చేశారు డాడీ వెళ్ళిపోయారని చెప్పేసి. ఇంకా ఇక్కడైతే ఇంకా ఇది నంద్యాల నుంచి కంభం వెళ్ళే దారిలో అయితే ఒక ఫారెస్ట్ అయితే వస్తుందండి. అది వచ్చేసి నల్లమల్ల ఫారెస్ట్. ఇంకా నల్లమల్ల ఫారెస్ట్లో అంతా ఈ విధంగా అయితే ఉంటుంది. వ్యూ అయితే చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఇంకా ఫుల్ చెట్లండి, చాలా బాగుంటుంది. ఇంకా కొండలండి. ఈ కొండల నుంచి కొంచెం ముందుకు వెళ్ళగానే మనకైతే గై వస్తుంది. అదే అండి బూరుగు అంటారు కొంతమంది, కొంతమంది వచ్చేసి చీకటి అనేసి అయితే అంటారు. ఇంకా ఇలా కొండల నుంచి దాటుకొని కొంచెం చెట్లు అయితే వచ్చేస్తాయి. ఇంకా నెక్స్ట్ ఇంక ఇక్కడి నుంచి అయితే మనకి స్టార్ట్ అయిపోతుందండి ఇంకా చీకటి. ఇంకా మా పిల్లలు అయితే అస్సలు భయపడకుండా చూడండి బయటికి ఎలా చూస్తున్నారో. మా పాప అయితే అస్సలు భయపడదు. ఇంకా అక్కడ అందరు సౌండ్ చేశారు, చుట్టూ అందరు విజిల్స్ వేస్తూ ఉంటే మా బాబు అయితే చెవులో అయితే ఇట్లా చేతులు అయితే పెట్టేసుకున్నాడు. ఇంకా నేను కూడా ఆ విధంగా అయితే తీస్తున్నాను. పిల్లలైతే అస్సలు భయపడలేదు. మా పిల్లలైతే ఆ విధంగా అయితే ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా చుట్టూ అందరు అయితే విజిల్స్ అస్సలు అందరు చూసి మా పిల్లల్ని అసలు చాలా డేర్గా ఉన్నారు. పిల్లలైతే అస్సలు ఏడవలేదంటున్నారు. ఇంకా సూపర్ ఉంది అనేసి మా పాప అయితే చూపిస్తుందండి. మా బాబు అయితే చెవులో అయితే చేతులే తీయలేదు, చాలా పిరికివాడండి మా బాబు. ఇంకా గైలోనే అయితే ఉన్నామండి. ఇక్కడ రెండు గైలు అయితే వస్తాయి, చిన్న గై వచ్చేసి ఇంకా పెద్ద గై. ఇంకా అయిపోయిందండి ఫైనల్గా. ఇంకా మా పాప అయితే మళ్ళీ కావాలి అనేసి అయితే ఏడుస్తుంది, మళ్ళీ గై రావాలంట. చాలా హ్యాపీగా ఫీల్ అయింది అమ్మాయి అయితే, బాగా ఎంజాయ్ చేసింది. కొట్టుకుంటున్నారు ఇంకా ఇద్దరు. ఇప్పుడు నంద్యాల నుంచి కంభంకి అమ్మ వాళ్ళ ఇంటికి ఎందుకు వెళ్తున్నామంటే మా బాబుకి దసరా హాలిడేస్ ఇచ్చారండి. ఇంకా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో ఎంజాయ్ చేస్తాడులే అని చెప్పేసి పిల్లల్ని అయితే తీసుకొని వెళ్తున్నాను అన్నమాట. ఇంకా ఇదంతా ఫారెస్టేనండి. ఇది వచ్చేసి చాలా ఫేమస్ అంట ఈ నల్లమల్ల అడవి వచ్చేసి. అంటే చాలా పచ్చదనంగా ఎప్పుడు ఎండల కాలం లేకుండా ఏ కాలమైనా కూడా ఈ విధంగా పచ్చగా ఉంటుందంట. చాలా బాగుంటుంది. ఇంకా ఫైనల్గా రైల్వే స్టేషన్ కూడా వచ్చేస్తుందండి దగ్గరికి. ఇంకా స్టేషన్ వన్స్ మనకి చలం దిగువమెట్ట వస్తుంది. దిగువమెట్ట వచ్చిన తర్వాత నుంచి అయితే మనకి కొండలు అయితే ఏమీ ఉండవు. ఇంకా ఇంకా ఊర్లు అయితే స్టార్ట్ అయిపోతాయి. ఫారెస్ట్ కూడా ఎండ్ అయిపోయింది. ఇంకా మా పాప చూడండి కొన్ని కొన్ని చేష్టాలు అయితే చేస్తుంది. నేనైతే ఆ విధంగా వీడియో తీశాను. నాలుక బయట పెట్టమంటే పెట్టేసి ఎక్కిరిస్తూ ఉంది. పక్క అన్నయ్య వాళ్ళైతే చూసేసి పిల్లల్ని చాలా బాగా నవ్వుకున్నారు, బాగా ఆడిపించుకున్నారండి.
నాకైతే బాగా హెల్ప్ చేశాడు ఆ అన్నయ్య. ఇంకా లిప్స్ చూడండి, లిప్స్టిక్ మూతి పెట్టమనేస్తే ముందుకైతే పెట్టేస్తుంది. ఇంకా ఆ విధంగా అయితే కాసేపు అయితే ఆడుకుంది. ఇంకా మా పిల్లలైతే ఫ్యాన్ స్విచ్ దగ్గర నిలబడారు. ఇంకా స్విచ్ ఆఫ్తున్నారు, వేస్తున్నారు. అసలు చాలా అంటే చాలా అల్లరి పెట్టారండి మా పిల్లలు. మా వారు ఉన్నట్లయితే ఇంతగా సతాయించరు, తనే చూసేసుకుంటాడు. ఇంకా నేను ఒక్కదాన్నే కాబట్టి ఇద్దరిని మేనేజ్ చేయలేకపోయాను. ఇంకా ఆ విధంగా అయితే అల్లరి పెడుతూ ఉన్నారు. కాసేపు నవ్విపిస్తారు, కాసేపు ఏడిపిస్తారు అన్నమాట మా పిల్లలు. ఈ జనరేషన్లో పిల్లలంతా అలానే ఉండారులేండి. ఒక్క ఇంకా కంబం దగ్గర దగ్గరికి అయితే రీచ్ అయిపోయామండి. ఇంకా నేను స్మైల్ ఫేస్ పెట్టి అలా అయితే చూపిస్తున్నాను. ఇంకా ఫైనల్గా కంబం కూడా వచ్చేసింది. ఇంకా మేము దిగేసి ఆటోలో అయితే ఎక్కామండి. ఇంకా అదైతే మా లగేజ్ అన్నమాట. ఇంకా కంబం చూడండి, స్టేషన్ కనిపిస్తుంది. బాయ్ బాయ్ కంబం అని చెప్పేసి ఇంకా వెళ్ళిపోతున్నాము. కంబం పక్కన విలేజ్ అండి, అమ్మ వాళ్ళ ఊరు వచ్చేసి. ఇంకా ఆటో తీసుకొని డైరెక్ట్గా అయితే వెళ్ళిపోతున్నాము అమ్మ వాళ్ళ ఇంటికి. ఇంకా ఆటోలో అయితే ఈ విధంగా కూర్చొని ఉంటే అలా తీసాను వీడియో. ఇంకా ఫైనల్గా అయితే ఇంటికి కూడా వచ్చేసాము. ఇదైతే మా లగేజ్ బ్యాగు ఇంకా హ్యాండ్ బ్యాగ్ అండి. ఇంకా వచ్చేసిన తర్వాత ఎవ్వరు అయితే లేరు మా కోసం ఇంటి దగ్గర. ఇంకా చూస్తే తాళం అయితే వేసేసింది. ఇంకా తీసేసుకొని మేమైతే లోపలికి వెళ్ళిపోయాము. ఇంకా మా పిల్లలైతే అమ్మమ్మ అమ్మమ్మ తాతయ్య అనేసి అయితే ఏడ్చారు. అంటే ఇంక వాళ్ళు ఎవరు లేరులే నాన్న, బయటికి వెళ్ళారు, మళ్ళీ వస్తారులే అనేసి చెప్పాను. మా అమ్మ అయితే ఫంక్షన్కి వెళ్ళిందండి, మా నాన్న అయితే పొలం దగ్గరికి వెళ్ళారు. ఇంకా అందుకోసం అయితే ఎవరు లేరు ఇంట్లో. ఇంకా లాస్ట్ అయితే ఈ విధంగా పిక్స్ అయితే యాడ్ చేస్తున్నాను. కానీ ఒంటరిగా జర్నీ చేయడం అయితే చాలా అంటే చాలా కష్టం ఫ్రెండ్స్, మా అది కూడా మా పిల్లలతోటి అయితే. ఇంకా నెక్స్ట్ బయట అయితే ఎట్లున్నారో నేనైతే చెప్పలేను కదండి. ఇంకా మా బాబు అయితే చూడండి బుంగమూతి అయితే పెట్టేసుకున్నాడు. ఇంకా నేను కూడా సింగిల్గా ఆ విధంగా అయితే పిక్ దిగాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనేసి నేనైతే అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. బాయ్.